cinthol సబ్బు గురించి తెలియని వారు ఉండరు. కానీ దానికి ఓ ఆసక్తికరమైన కథ ఉంది. ఇప్పుడు సోప్ తయారు చేయడం పెద్ద కష్టమా అనుకోవచ్చు. రోజుకో కొత్త రకం ప్రోడక్ట్ మార్కెట్లోకి వస్తున్న కాలం. అదే 1930లలో సబ్బు తయారు చేసే ఫార్ములా అతి రహస్యం. కేవలం బ్రిటన్, అమెరికా లాంటి దేశాలలో మాత్రమే స్నానం సబ్బులు అందుబాటులో ఉండేవి. డాక్టర్ బుర్జోర్ గోద్రేజ్ కి 1930 ప్రాంతాలలో భారత్లో సొంతంగా స్నానపు సబ్బు ఫ్యాక్టరీ పెట్టాలనే కోరిక బలంగా ఉండేది. బుర్జోర్ గోద్రేజ్ సబ్బు తయారు చేసే ఫార్ములాని కొత్తగా కనిపెట్టాలని భావించి పరిశోధన చేయడం కోసం జర్మనీ వెళ్లారు. అక్కడ యూనివర్సిటీలో సోప్ ఫార్ములా మీద రీసెర్చ్ చేయడానికి తన పరిశోధన తాలూకు సిద్ధాంత పత్రాన్ని సమర్పించేలోపు హఠాత్తుగా రెండవ ప్రపంచ యుద్ధం మొదలైంది. 1939లో దాంతో తన PhD పూర్తి చేయకుండానే తిరిగి భారతదేశం వచ్చారు బుర్జోర్ గోద్రేజ్. మన దేశంతో పాటు ఇతర దేశాలలో దొరికే స్నానపు సబ్బులు అన్ని బ్రిటన్, అమెరికాల నుండి దిగుమతి అయ్యేవి. బుర్జోర్ గోద్రేజ్ అమెరికా, బ్రిటన్ సబ్బులు వాటి తయారీ విధానాన్ని తెలుసుకున్నాక అర్థమయ్యింది ఏంటంటే వాటిలో కొవ్వు పదార్థంగా పంది కొవ్వు లేదా సొరచేప కొవ్వును వాడేవారు. కానీ ఈ విషయం తెలియని భారతీయులు బ్రిటన్, అమెరికా సబ్బులన్నీ వాడేవారు అప్పట్లో. మరీ ముఖ్యంగా పియర్ సబ్బులో పంది కొవ్వును వాడేవారు. బుర్జోర్ గోద్రేజ్ ఆలోచనలో పడ్డాడు. పంది కొవ్వుని వాడి సబ్బు తయారు చేస్తే భారత్లోని ముస్లిమ్స్ వాటిని కొనరు. అలాగే సొరచేప కొవ్వుని వాడి తయారు చేసే సబ్బుల్ని హిందువులు కొనరు. అసలు హిందువులు ఎలాంటి జంతు సంబంధమైన కొవ్వును వాడి సబ్బును తయారు చేసినా అస్సలు కొనరు. పంది కొవ్వు, సొరచేప కొవ్వుకు బదులుగా వేరే ప్రత్యామ్నాయం కోసం పరిశోధన మొదలుపెట్టారు బుర్జోర్ గోద్రేజ్. భారత్లో విరివిగా దొరికే కొబ్బరి నూనెను వాడి సబ్బును తయారు చేయాలని నిర్ణయించుకున్నారు బుర్జోర్ గోద్రేజ్. గోద్రేజ్ కి చెందిన ల్యాబొరేటరీలో తన పరిశోధనని కొనసాగించారు. అలా పరిశోధన చేస్తున్న సమయంలో ఫెనోల్ గురించి తెలుసుకున్నారు. నిజానికి బుర్జోర్ గోద్రేజ్ ఉద్దేశం శరీరాన్ని శుభ్రపరిచే సబ్బుతో పాటు యాంటీ బ్యాక్టీరియా గుణం కలిగి ఉండాలి. అదే సమయంలో మంచి సువాసన కలిగి ఉండాలి. తాను తయారు చేయబోయే స్నానపు సబ్బు ఖచ్చితంగా ఫినోల్లో ఆ లక్షణాలు అన్నీ ఉన్నాయని కనుగొన్నాడు. ఫినోల్ అనేది ఆర్గానిక్ కాంపౌండ్ రసాయనం, కొద్దిగా ఆమ్లగుణం కలిగి ఉంటుంది. అయితే అప్పట్లోనే సింథటిక్ ఫినాల్ ని తయారు చేయగలిగాడు బుర్జోర్ గోద్రేజ్. మరికొన్ని పదార్థాలు కలిపి కొత్త సబ్బుని మొదటిసారిగా తయారు చేసి దానిని వాడి చూసిన తరువాత ఆ ఫార్ములాని పేటెంట్ చేశారు బుర్జోర్ గోద్రేజ్. 1950లో గోద్రేజ్లో సబ్బుల తయారీ ప్రాజెక్టు కోసం కొత్త డివిజన్ని ప్రారంభించాడు. సింథటిక్ ఫెనాల్ అడ్వాన్స్డ్ కంపోజిషన్లతో సువాసనతో పాటు యాంటీ బ్యాక్టీరియల్ సబ్బుకి ఏ పేరు పెడితే బాగుంటుంది బుర్జోర్ గోద్రేజ్ కి సరికొత్త ఆలోచన వచ్చింది. Synthetic plus phenol equal to cinthol. Synthetic లో మొదటి రెండు అక్షరాలను తీసుకొని సింతా మరియు ఫెనాల్ లోని OL లని కలిపి ఎస్ అక్షరాన్ని బదులు సి అక్షరాన్ని వాడి cinthol అనే పేరు పెట్టి మార్కెట్లోకి విడుదల చేశారు బుర్జోర్ గోద్రేజ్. 1950 నుండి ఇప్పటి వరకు cinthol సబ్బు డిమాండ్ తగ్గలేదు. తరువాతి కాలంలో రకరకాల వేరియంట్స్ విడుదల చేసినా ఇప్పటికీ ఒరిజినల్ cinthol సబ్బు అమ్మకాలు స్థిరంగానే ఉన్నాయి. రెడ్ కలర్ పేపర్తో ఇప్పటికీ 50ల నాటి ఒరిజినల్ cinthol దొరుకుతున్నది. జంతు సంబంధిత కొవ్వుని వాడకుండా సబ్బుని తయారు చేయడం 1940వ దశకంలో చాలా కష్టమైన పని, కానీ సాధించారు బుర్జోర్ గోద్రేజ్.